Hi friends, welcome to my channel Jaya Laxmi's fashion. Video start చేయబోయే ముందుగా నాదో చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజైతే పెద్ద ఏజ్ వాళ్ళు కట్టడానికి వీలుగా ఉండే శారీస్ అండి, ప్యూర్ కాటన్ శారీసు. 2 టైప్స్లో 4 శారీస్ చూపిస్తానండి ఇవాళ. శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా ముదురు పచ్చ రంగు శారీ అండి మొత్తం. దానికి వచ్చేసి ఇదిగోండి పింక్ కలర్ బార్డర్ అండి. ఇదిగోండి బార్డర్లో వచ్చేసి మామిడి పిందెల డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి ఫ్లవర్ డిజైన్. శారీ మొత్తం ఇలా చెక్స్ వచ్చిందండి. ఇది చెక్స్ వచ్చేసి అక్కడ కిందేమో బార్డరు. 5.5 ఖచ్చితంగా ఉంటుందండి శారీ వచ్చేసి. అయితే దీంట్లో బ్లౌజ్ లేదండి. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి వచ్చేసి స్క్వేర్స్తో పాటు ఇదిగోండి ఇలా జెరీ లైన్స్ అండి. శారీ మొత్తం పెద్ద వాళ్ళకైతే చాలా బాగుంటుందండి ఈ శారీ. వీటి కాస్ట్ వచ్చేసి 850 rupees friends. All over India free shipping అండి. క్లాత్ అయితే ప్యూర్ కాటన్ అండి. దీంట్లో తక్కువ రేటు కూడా ఉన్నాయండి, కానీ ఇది చాలా క్లాత్ బాగుంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ముందు ఫోన్పే చేసిన తర్వాతే, ప్రీపెయిడ్ అమౌంట్ కట్టిన తర్వాతే పంపిస్తామండి. ఇదిగోండి ఇలా బుక్ టైప్ ప్యాకింగ్లో వస్తుందండి ఈ శారీ వచ్చేసి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇందులో ఇలా శారీ వస్తుందండి. ఇదిగో దీంట్లో వచ్చేసి ఇది శనగపిండి కలర్లో ఉందండి. ఇది కూడా సేమ్ డిజైన్ అండి శారీ. ఇదిగోండి ఇది కూడా సేమ్ డిజైన్, కలర్ కొంచెం వేరండి. ఇది శనగపిండి రంగు శారీ. ఇదిగోండి ఇలా రెడ్ కలర్ బార్డర్ అండి. బార్డర్ కూడా ఇదిగోండి ఇలా టెంపుల్ డిజైన్ వచ్చింది, సేమ్ అండి. నెక్స్ట్ మోడల్ చూపిస్తానండి. అన్నీ సేమ్ కాస్ట్ అండి, 850 rupees. All over India free shipping అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి సేమ్ శారీస్ అండి, కాకపోతే ఇదిగోండి ఇవి వచ్చేసి ప్లెయిన్ శారీ, మధ్యలో బూటా వచ్చిందండి.
ఇది వచ్చేసి బార్డర్కి ఇదిగోండి ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి. ఇది వచ్చేసి పెసరగింజ రంగు శారీ. శారీలో అక్కడక్కడ బూటి, పైన ఉన్న కింద వచ్చేసి బార్డర్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి ఇలా జరీ లైన్స్ వచ్చాయి. దీనికి కూడా సేమ్ అండి, బ్లౌజ్ అయితే లేదు. దీంట్లో మీకు నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. జెన్యూన్గా మీరు సెలెక్ట్ చేసిన ఐటమే పంపిస్తామండి. నెక్స్ట్ దీంట్లో ఇంకో కలర్ ఉందండి, అది చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒక కలరు. ఇది వచ్చేసి లైట్ రెడ్ అండి, మెరూన్ కలర్కి రెడ్కి మధ్యలో ఉంది. ఇది కూడా సేమ్ శారీ అండి. దీనికి వచ్చేసి గ్రీన్ కలర్లో బార్డర్ వచ్చిందండి. మొత్తం గ్రీన్ కాదండి, బార్డర్కి వచ్చేసి కింద కొంచెం గ్రీన్ వచ్చింది. ఓకేనండి, మీకు నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే చేసుకోండి. Thank you for watching.